సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, మనమైతే కోడికి అనేది ఉచ్చులో ఒగ్గాం కదా కొండపైన. ఈ రోజు వచ్చేసి రెండో రోజు ఫ్రెండ్స్. మనమైతే ఈ రోజు కోడి ఏమైనా పడిందో లేదో చూడడానికి వెళ్తున్నాము. పదండి, మీకు చూపిస్తాను.
ఈ రోజైతే మంచు మొత్తం కమ్మేసింది ఫ్రెండ్స్. మొత్తం చూడొచ్చు మీరే వెనకాల ఎలా ఉందో మంచు. ఇంకా ఆ మంచుతోటే నేనైతే కొండపైకి అనేది బయలుదేరిపోయాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనకైతే కోడి అయితే పడిపోయింది ఫైనల్గా. మీకు చూపిస్తాను రండి.
మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్, కోడి అనేది ఉచ్చులో ఎలా చిక్కుకుందో చూడొచ్చు మీరైతే. అలాగే కాళ్ళు ఎలా చిక్కుకున్నాయో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు అడవి కోడికి నాటుకోడికి ఉన్న తేడా అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, ఇక్కడ రెండు కాళ్ళకి అనేది ఫ్రెండ్స్ ముళ్ళులు అయితే ఉన్నాయి. అలా ముళ్ళులు అయితే ఉంటే అది ఖచ్చితంగా నాటుకోడి అని అర్థం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీరైతే చూడొచ్చు, మనకైతే అడవి కోడి అనేది ఫైనల్గా పడిపోయింది అనమాట. ఈ వీడియోస్ అనేది ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అలాగే నేనైతే కోడికి ఎలా వచ్చేసానో ఫుల్ వీడియో చేశాను ఫ్రెండ్స్. కిందన లింక్ ఇస్తున్నాను, చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్.